ఓం శ్రీ మాత్రే నమః. simharashi వారికి అఖండరాజయోగం. మీరు అవునన్నా కాదన్నా రేపటి నుండి వీరి జీవితంలో మార్పులు, ఇద్దరు వ్యక్తుల కారణంగా ఊహించని మార్పులు చూస్తారు. అసలు ఈ simharashi వారికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరి జీవితం అనేది ఏ విధంగా మారిపోతుంది అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి simharashi వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మక నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ పాల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర పాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. రాశి చక్రంలో సింహరాశి ఐదవ రాశి. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు? నాయకత్వ లక్షణాలను కలవాడుగా ఉంటాడు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. అందుచేత ఈ రాశి వారు పర్వత ప్రాంతమునందు తిరగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ simharashi వారు నాయకత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు అంటే నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. ఈ రాశిని ఈ అంశాన్ని జన్మించిన వారు కూడా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటూ ఉంటారు. అందువలన వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా అలవడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని వీరు పరిష్కరిస్తారు. ఇటువంటి ఆలోచనలు వీళ్ళలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు కలిసిపోతూ ఉంటారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా వీరైతే కలవారుగా ఉంటారు. అసలు simharashi వారికి ఈ సమయం వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ simharashi జాతకులు మనోధైర్యంతో పనులను ప్రారంభించినటువంటి విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో చాలా అనుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. అనవసరమైన ఆందోళనలు దూరం చేయండి. దుర్గాదేవిని పూజించండి, మేలు జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. సమయానికి డబ్బు అందుతుంది. కానీ ఖర్చులపైన జాగ్రత్త అనేది చాలా అవసరం. రుణ సమస్యలు అనేవి తల ఎత్తే అవకాశం అయితే ఉంటుంది. ఈర్ష్యాపరుల నుండి దూరంగా ఉండండి. ఆవేశం, తొందరపాటు మాటలు నివారించండి. మిత్రుల కన్నా కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతగానో పాటిస్తే మేలు జరుగుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే ఫలితాలన్నీ కూడా మంచిగా ఉంటాయి. సమయానికి పనులు పూర్తి చేయండి. నవగ్రహ శ్లోకాలు శాంతిని, విజయాలను కూడా అందిస్తాయి కూడా అని చెప్పడంలో సందేహం లేదు. ఈ simharashi జాతకులకు ఈ సమయంలో కలగబోయే మార్పులు డిసెంబర్ నెల పూర్తి అయ్యేలోపుగా వీరి లైఫ్ ఏ విధంగా టర్న్ అవ్వబోతోంది కూడా క్లియర్గా తెలుసుకుందామండి.
ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరగబోతోంది. కలలో కూడా చూడని మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారండి. అంతేకాదు, సృజనాత్మక రంగాల్లో మీడియా, ఆర్ట్స్, డిజైనింగ్ ఉన్నవారికి ఈ నెల చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అయితే అష్టమ శని ప్రభావం కారణంగా పనులలో చిన్నపాటి జాప్యాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు చాలా ఓపిక పట్టాలి. ఆర్థిక పరంగా ఈ నెల చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, గురువు లాభస్థానంలోకి రావడం వల్ల ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. స్నేహితులు లేదా పెద్దల యొక్క సహాయ సహకారాలతో ఆర్థిక సమస్యలు కూడా ఒక పరిష్కారానికి కూడా మీకు ఈ సమయంలో కనిపిస్తాయి. స్టాక్ మార్కెట్ లేదా సర్క్యులేషన్ ద్వారా లాభాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఐదవ ఇంట్లో గ్రహాల సంచారం కారణంగా కానీ అష్టమ శని ఉన్నందున రిస్క్ తీసుకోకపోవడం మేలు. ఖర్చులు చూసుకున్నట్లయితే పిల్లల చదువులకు లేదా శుభకార్యాలకు కూడా ఖర్చు చేయవచ్చు. పెట్టుబడుల గురించి చూసుకున్నట్లయితే కొత్తగా పెట్టుబడులు ఇది చాలా మంచి సమయంగా కూడా మనమైతే చెప్పుకోవచ్చు. కుటుంబ జీవితం అనేది మీకు చాలా ఆనందంగాను అద్భుతంగాను కూడా ఉంటుంది. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. 11వ ఇంట్లో గురువు కారణంగా పాత అనారోగ్య సమస్యల నుండి కూడా మీరు పూర్తి ఉపశమనం అయితే పొందగలుగుతారు. కానీ 1వ ఇంట్లో కేతువు మరియు 8వ ఇంట్లో శని కారణంగా అలసట, నిస్సత్తువ లేదా కీళ్ల నొప్పులు కూడా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. ఈ నెల ప్రథమార్థంలో 4వ ఇంట్లో కుజుడు, రవి ఛాతీ లేదా గుండెకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సమయానికి భోజనం చేయడం మరియు విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన నెల. గురువు అనుగ్రహంతో వ్యాపార విస్తరణకు అవకాశాలు కూడా ఉంటాయి. కొత్త భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయము. డిసెంబర్ 5 తర్వాత అయితే 7వ ఇంట్లో రాహు ఉన్నందున భాగస్వామ్యాలతో అన్ని విషయాలు కూడా స్పష్టంగా మాట్లాడుకోవడం మంచిది. స్టాక్ మార్కెట్ వ్యాపారస్తులకి ఈ నెల ద్వితీయార్థం బాగుంటుంది. విద్యార్థులకు ఇది చాలా అద్భుతమైనటువంటి సమయము. 5వ ఇంట్లో విద్యాస్థానంలో బుధుడు, రవి, కుజుడు, శుక్రుడు కారణంగా చదువుపైన ఆసక్తి అధికంగా పెరుగుతుంది. పోటీ పరీక్షల విజయం సాధిస్తారు. సృజనాత్మకత పెరుగుతుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి గురువు కూడా మీకు చక్కటి అనుకూలతను అందిస్తాడు. ఈ రాశి వారు ఈ సమయం మరిన్ని శుభ ఫలితాల కొరకు కొన్ని పరిహారాలు పాటించాలి. శనిదోష నివారణ కొరకు అష్టమ శని ప్రభావం తగ్గడానికి శనివారం రోజున హనుమాన్ చాలీసా చదవండి లేదా శనికి తైలాభిషేకం చేయండి. కేతువు కొరకు గణపతిని పూజించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. సూర్యారాధన ఆరోగ్యం మరియు ఆత్మవిశ్వాసం కోసం ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు దానం చేయడం వలన విద్యాభివృద్ధి అయితే మీకు పూర్తిగా కలుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక ఈ సింహరాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ సింహరాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలన కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు కూడా వీరి ఓటమిని వీరు అంగీకరించలేరు. అలాగే ఏ విషయంలోనైనా సరే అసలు నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయపథంలో నడవడానికి వీరు ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశము అధికంగా ఉంటుంది. ఇది వీరికి చాలా అనర్థదాయకమని కూడా చెప్పాలి. దీని వలన అనేకమైన చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలు తమ నెత్తిన మీద పెట్టుకుని చిరకాలము కూడా వీరు బాధపెడుతూ ఉంటారు. కావున వీరు అభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపైన ఉంది. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలము కూడా అధికంగా ఉంటుంది. అందుచేత వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత కూడా వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే వీరు దానిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి గుట్టు గుమ్మన చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయట్లాంటి గుణాలు ఉన్నవారైతే అసలు పడరు. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన కూడా వీరికి అంతులేని అభిమానం అయితే మాత్రము ఉంటుంది. ఇప్పుడే పరిచయమైన వారి కొత్త వారిని సైతం వీరిట్టే నమ్మేస్తారు. జాలి గురుదృశ్యం కనిపించనిచో వీరు ఇతరుల కష్టాల పాలు కాకుండా వారి బాధ్యతలు తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు కూడా. చూసారు కదండి, సింహరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.